హలో అండి, నమస్తే. చాలా సింపుల్గా టేస్టీగా పచ్చి చింతకాయలు అనపగింజల కాంబినేషన్లో పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ పప్పుని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ని తీసుకొని పచ్చి చింతకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టుకొని ఒక నిమిషం పచ్చి చింతకాయలను ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉడికించుకున్న పచ్చి చింతకాయలు చల్లారిన తర్వాత చేతితో ఇలా నలుపుకుంటూ గుజ్జు మొత్తం వాటర్లోకి వచ్చేసిన తర్వాత తొక్కు మొత్తం పక్కకు తీసేసి ఈ చింతపులుసుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో క్లీన్ చేసి పెట్టుకున్న అనపగింజల్ని 1 టేబుల్ స్పూన్ ఉప్పుని, 1 టీ స్పూన్ పసుపు, కారంకి తగినన్ని పచ్చిమిర్చి, 2 టీ గ్లాసులు వాటర్ని పోసుకొని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో 4 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. అనపగింజల్ని ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ని ఒక గిన్నెలోకి వంపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు రుద్దే కట్టెతో అనపగింజల్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులు ఉండేలాగా ఇలా రుద్దుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపులుసును పులుపుకు తగ్గట్టుగా వేసుకోవాలండి. చింతపులుసును వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకొని ఉప్పు, కారం, పులుపుని ఒకసారి చెక్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పుకి పోపును వేసుకోవడానికి స్టవ్ పైన కడాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, ఒక రెమ్మ కరివేపాకుని వేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా కొత్తిమీరను వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పులో ఈ పోపును వేసుకొని కలుపుకోవాలండి. పోపును వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ పైన ఈ పప్పుని సిమ్లో పెట్టుకొని ఒక అర నిమిషం ఉడికించుకుంటే పచ్చి చింతకాయల ఫ్లేవర్తో అనపగింజల పప్పు అయితే చాలా టేస్టీగా రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.